Hi friends, welcome to my world. It's me Anil. ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్, మ్యాగ్నెటిక్ హిల్. ఇండియాలో ఒక వింత ప్రదేశం ఇది. చెట్టు నుంచి రాలే ఏ పండైనా భూమి మీదే పడుతుంది, ఎందుకంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంది కాబట్టి. ఇది మనకు తెలిసిన విషయమే. కానీ భూమిపై ఉన్న కొన్ని ప్రాంతాల్లో భూమి ఆకర్షణ శక్తి తక్కువగా ఉంటుంది. అలాంటి ప్రదేశాల్లో కింద పడే వస్తువులు గాల్లోకి తేలుతుంటాయి. దీనికి ఒక ఉదాహరణ రివర్స్ జలపాతం. ఈ జలపాతం రివర్స్లో కింద పడకుండా నీరు పైకి చిమ్ముతుంటుంది. ఇకపోతే ఇండియాలో కూడా ఇలాంటి వింత ఒకటి ఉన్నది. అదే మ్యాగ్నెటిక్ హిల్. మ్యాగ్నెటిక్ హిల్ భారతదేశంలోని లడాఖ్లోని లేహ్ జిల్లాలో లేహ్ కార్గిల్ శ్రీనగర్ జాతీయ రహదారిపై ఉంది. లేహ్ నుండి దాదాపు 30 కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. సముద్ర మట్టానికి 14,000 అడుగుల ఎత్తున ఉంటుంది. దీని చుట్టూ బంజరు పర్వతాలు మరియు సింధు నది ఉంది. ఇక్కడ వింత ఏమిటంటే అక్కడ ఉన్న కొండలకు గ్రావిటేషనల్ ఫోర్స్, భూమి యొక్క ఆకర్షణ శక్తి చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పటికీ ఈ కొండ మిస్టరీగానే ఉంది. నిజంగా ఈ కొండలో మ్యాగ్నెటిక్ పవర్ ఉన్నదా లేదా అనేది ఒక పెద్ద మిస్టరీ. ఈ మ్యాగ్నెటిక్ హిల్పై వాహనాన్ని ఆపితే అవి పైకి వెళ్ళిపోతూ ఉంటాయి. కిందకు వెళ్లాల్సినవి పైకి ఎందుకు వెళ్తున్నాయో అర్థం కాని పరిస్థితి. ఈ మిస్టరీ ఏంటో తేలాలంటే స్వయంగా వెళ్ళి మీరే పరిశోధించుకోండి. దీని పేరు మ్యాగ్నెటిక్ హిల్.